కాకినాడ జిల్లా గొల్లప్రోలు పట్టణంలో సంక్రాంతి పండుగ సందర్భంగా మార్నింగ్ వాక్ క్రికెటర్స్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు హాజరై రిబ్బన్ కట్ చేశారు అనంతరం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు జనసేన పార్టీ గొల్లప్రోలు పట్టణ నాయకులు మాదిరి విద్యా సంస్థల అధినేత కడారి తన్మయ్య మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు అధిక సంఖ్యలో క్రికెటర్ తదితరులు పాల్గొన్నారు ఈ మార్నింగ్ క్రికెటర్స్ తరఫున ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది పండుగ సందర్భంలో వీరు కంటిన్యూస్గా ఇది మూడో సంవత్సరం చేస్తున్నామని చెప్తున్నారు తప్పకుండా ఇటువంటి యువతను అంతా కూడా ఎంకరేజ్ చేయాలి ఇటువంటి కార్యక్రమాల్లో యువతను ఎంగేజ్ చేస్తే వేరే కార్యక్రమంలో కాకుండా శరీర దారు దారుడ్యానికి పనిచేస్తుంది యువతను ఎంగేజ్ చేసినట్టు ఉంటుంది అలాగే వారి ప్రతిభని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది ఇటువంటి కార్యక్రమాన్ని స్వీకరించినటువంటి ఈ గొల్లపూర్లో మార్నింగ్ క్రికెటర్స్కి నా అభినందనలు తెలియజేస్తూ ఇందులో ఈరోజు గొల్లపూరలో క్రికెట్ సంబ్రా మొదలయ్యి ఈ సంక్రాంతి సందర్భంగా గొల్లపూర్ మార్నింగ్ క్రికెటర్స్ ఈ ఈ అసోసియేషన్ తరఫున గత రెండు సంవత్సరాలుగా క్రికెట్ ఆడడం జరుగుతుంది దీన్ని ఒక క్రీడా సభతో ఈ గొల్లపూరంలో యువతంతా కూడా పార్టిసిపేట్ చేసి మంచిగా వాళ్ళు ప్రతిభని కనపరచిన చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను పండగ వాతావరణం ఒకరోజు ముందుగానే గొడవలలో ఈ క్రికెట్ ఆడటం వల్ల మొదలైందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను అందరికి కూడా ఆల్ద చెప్తున్నాను ఓకే థ్యాంక్ యూ